వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. హ్రీంకారమేవ తవ నామ తదేవ రూపం త్వన్నామ దుర్లభమిహ త్రిపురే గృణంతి తత్తేజసా పరిణతం వియదాదిభూతం సౌఖ్యం తనోతి సరసీరుహ సంభవాతే. అమ్మా, హ్రీంకార బీజాక్షరమే నీ యొక్క రూపం. తదేవ రూపం, నిజానికి నీ రూపం అదే. మీకు నేను అందులో హ్రీం ఎందు హకారము, రకారము, ఈకారము, పూర్ణానుస్వరము అంటే సున్నా, అవి నాలుగు ఎలా ఉంటాయి, దాని వెనక ఉండే లక్షణాలు ఏమిటి, ఎందుకది హ్రీంకారం అంత గొప్పదైంది, ఆ బీజాక్షరం ఎందుకు బాలాత్రిపుర సుందరి అయింది అన్న విషయాన్ని నేను ఇంతకు ముందు శ్లోకాల్లో వివరించి ఉన్నారు ఉన్నాను. కాబట్టి హ్రీంకారమేవ తమన తవనామ తదేవ రూపం, ఆ హ్రీంకారమే నీ రూపము, నీ నామము. త్వన్నామ దుర్లభమిహ త్రిపురే గృణంతి, అమ్మా నీ నామము లభ్యమవడం అంత తేలిక విషయం కాదు. అసలు ఆ త్రిపుర సుందరీ నామాన్ని పట్టుకోవడం కానీ త్రిపుర సుందరీ పాదములు పట్టుకోవడం కానీ అంత తేలికైన విషయం కాదు. ఎందుకంటున్నారు ఆ మాట అంటే, జరుగుతున్నదంతా బాగుందనిపించిన నాడు అసలు దీని మించి ఆలోచించవలసిన అవసరం ఏదో ఉందని ఎందుకు అనిపిస్తుంది? ఆవిడ గొప్పతనం ఎక్కడుందంటే, ఇప్పుడు మనం తిరుగుతున్నదేదో అది మంచిది కాదు సుమా అన్న భావన ఆవిడ కలగనే కలగనివ్వదు. ఆవిడ మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి, మహామాయ ఎందు తిప్పుతూ ఉంటుంది. ఆ తిప్పుతున్నప్పుడు మనకేమనిపిస్తుందంటే, అబ్బాయి ఎంత బాగుందో ఎంత బాగుందో ఎంత బాగుందో అనిపిస్తున్న వాడికి అందులోంచి బయటకు వద్దామని ఎందుకు అనిపిస్తుంది? రామకృష్ణ పరమహంస ఓ మాట చెప్తుంటారు, ఒంటెకి ఒక లక్షణం ఉంటుందట. ఎడారిలో అది ఏం చేస్తుందంటే, బాగా ముళ్ళ డొంకలు ఒక్కటే ఉంటాయి, మంచి మొక్కలు ఎలా పెరుగుతాయి నీళ్లు లేక. ఆ డొంకల దగ్గరికి వెళ్ళి దానికి దవడలు బాగా వేలాడుతుంటాయి. ఆ వేలాడుతున్న దవడలు ఆ ముళ్ళ దగ్గర పెట్టి నొ నొక్కి కొరుకుతుంది. కొరికితే పళ్ళల్లోకి దూరుతాయి. దూరి ఏదో కొంచెం దానికి కాస్త నొప్పి తగ్గినట్టు, దానికి ఏదో పళ్ళల్లో చూడండి కొంతమంది పది మందిలో ఉన్నామా అని కూడా చూడకుండా అదే పనిగా పొడుస్తుంటారు పుల్లలిట్టి. అలా దానికి ఏదో బాగుంటుంది, దాన్ని బాగా కొరుకుతుంది. కొరికిన తర్వాత ఏమవుతుందంటే నెత్తురు బోరెడంత రక్తం ఆ ముళ్ళ డొంక మీద పడిపోతుంది.
అయితే బాగా నిప్పెడుతుంది నోరు. అప్పుడు పైకి తీసేసి చూస్తుంది, అయ్యయ్యో ఎంత రక్తం పోయింది, నోరంతా నిప్పెడుతోంది, దిక్కుమాలిన ముళ్ళ డొంక ఇంకా దీని దగ్గరికి రాకూడదంటుంది. దాని అదృష్టం తెల్లారేటప్పటికీ ఆ నొప్పి తగ్గిపోతుంది. మళ్ళీ ముళ్ళడొంక దగ్గరికి సిద్ధం, మళ్ళీ రక్తం పోతుంటుంది. అయినా దానికి అది బాగుందని అనే అనిపిస్తుంది కానీ చచ్చిపోయేదాకా కూడా దానికి బాగులేదనిపించదు. అందుకు ఒంటైంది అది. ఈ లోకంలో తిరిగేటటువంటివి తిరగడం, ఈ సుఖాలు ఈ దుఃఖాలు ఇవన్నీ బాగున్నట్టు అనిపిస్తున్నప్పుడు ఇంతకన్నా వద్దని ఎందుకు అనిపిస్తుంది? అలా అనిపించేస్తే అర్థమైపోయింది. అందుకని త్రిపుర సుందరి మూడంకె మీద భూత భవిష్యత్తమాన కాలాలు, జాగ్రత్త స్వప్న సుషుప్తి, అలా ఆవిడ ఎప్పుడు తిప్పుతూనే ఉంటుంది, మనము అలా తిరుగుతూనే ఉంటాం. అందుకే చూడండి, మా చిన్నతనంలో రంగులు రాట్నం అని ఉండేది. ఓడు గుర్రం, ఓడు చిన్న కుర్చీ, ఓడేదో ఏనుగు, వాటి మీద ఎక్కి కూర్చున్నా ఓ చట్టుకుంటే దాన్ని తిప్పుతూ ఉండేవాడు. ఎంత సంతోషమో, నా ముందు వాడు అలాగే వెళ్ళిపోతూ ఉంటాడు, నా గుర్రం ఎప్పటికీ ఆ ఏనుగు దగ్గరికి వెళ్ళదు. ఎందుకు వెళ్తుంది? అది కొయ్యి బొమ్మలు కదా. అందుకని అలా తిరిగేసి తిరిగేసి తిరిగేసిన తర్వాత వాడు ఆపేస్తాడు. ఇచ్చిన రూపాయి అయిపోయింది. కిందకి దిగిపోయిన తర్వాత ఏం మిగిలిందంటే కళ్ళు తిరగడం ఒకటే మిగిలింది. అప్పుడు మళ్ళీ ఎవరో చెయ్యట్టుకుని జాగ్రత్తగా పక్కకి తీసుకెళ్ళి కూర్చోబెట్టాలి. లోకము అంతే. ఆఖరికి ఏమైందిరా అంటే తత్వం తెలియలేదు. అందుకని ఆవిడ్ని పట్టుకోవడం, అసలు ఆవిడ ఎవరన్నది ఆలోచించాలంటే కొన్ని కోట్ల జన్మల తర్వాత సాధ్యం కాదురో. ఇదంతా తిప్పుతోంది, ఆవిడ పాదాలు అట్టుకుంటే ఈ తిరగడం ఆగి అసలు దగ్గరికి ప్రస్థానం మొదలెట్టాలని అర్థం అవుతుంది అనిపిస్తుంది. అందుకని హ్రీంకారమేవ తవ నామ తదేవ రూపం తన్నామ దుర్లభమిహ త్రిపురే గృణంతి తత్తేజసా పరిణతం వియదాదిభూతం. సౌఖ్యం తనోతి సరసీరుహ సంభవాదేహే. బ్రహ్మాదులకు కూడా సుఖమును నువ్వే ఇవ్వాలి. బ్రహ్మాదులు కూడా సుఖాన్ని తమంత తాము పొందగలిగిన వాళ్ళు కాదు, అమ్మవారి అనుగ్రహంతోనే పొందాలి. దేవి భాగవతంలో కొన్ని కోట్ల బ్రహ్మాండములకు సృష్టికర్తలందరూ సారా ఆవిడ్ని చూసి అందరూ ఒకలా ఉండడం చూసి విమానంలో వెళ్ళి ఆశ్చర్యపోయారు. ఆవిడ్ని స్తోత్రం చేశారు బ్రహ్మగారు అప్పుడు. కాబట్టి అటువంటి తల్లి ఆవిడ ఏం చేస్తుంది, ఎలా తిప్పుతుంది, ఎందుకు అనిపించదు మనకి అంటే ఒక్క పాదంలో చెప్పేశారు శంకరాచార్యులు వారు. ఈ మాయనంతటినీ కూడా తీసుకొస్తుంది. కానీ అబ్బెబ్బే ఇది మాయ అండి, ఉన్నది ఒక్కటే అండి అని మాత్రం ఎప్పటికీ అనిపించదు. అది త్రిపుర సుందరి గొప్పతనం. అలా త్రిపుర సుందరి కదూ, మూడంకి మీద నడుపుతుంది కదూ. మీకు ఇంత పూర్వం నేను ఈ విషయాలన్నీ లలితా సహస్రనామ స్తోత్ర వ్యాఖ్యానంలో చెప్పినవే. అందులో ఉపాదాన కారణము, నిమిత్త కారణము, కార్యము అని మూడు మాటలు ఉంటాయి. ఉపాదాన కారణము అంటే మట్టి, నిమిత్త కారణము అంటే దాన్ని కుండగా మార్చేటటువంటి వాడు, కార్యము కుండ.
ఉపాదాన కారణమైన మట్టిని తీసుకొచ్చి నిమిత్త కారణమైనటువంటి కుండలు చేసే ఆయన ఏం చేశాడంటే ఒక కుండని చేశాడు. ఇప్పుడు కుండ మట్టి, కుండ పగిలిపోతే మట్టి అయిపోయింది, మట్టిలోంచి కుండ వచ్చింది. కానీ కుండ చేసిన ఆయన మట్టి కాదు, కుండ కాదు, ఆయన మాత్రం వేరు కదా. ఆయన ఆ మట్టిలో ఆయన అంతర్భాగమా? కాదు, ఆయన వేరుగా ఉన్నాడు. వేరుగా ఉండి మట్టితో కుండ చేశాడు. ఈ కుండ పగిలిపోతే మట్టే, మట్టి లేని కుండ లేదు, కుండ లేని మట్టి ఉంది. కుండ పగిలిపోయి మట్టి అయిపోయింది, మట్టిలోంచి కుండ వచ్చింది. ఈ మట్టిలోంచి కుండ చేసిన వాడు వేరే ఉన్నాడు, ఆయన నిమిత్త కారణం, ఆయన ఈ రెండిటితో సంబంధం లేదు. కానీ సృష్టి దగ్గరికి వచ్చేటప్పటికి ఓ విచిత్రం ఉంది. ఏమిటా విచిత్రం అంటే, ఉపాదాన కారణమేమో మాయ, నిమిత్త కారణమేమో బ్రహ్మం. బ్రహ్మం అంటే ఒక రూపంతో చెప్పడం కుదరదు, సృష్టి స్థితి లయ మూడు చెయ్యగలిగినటువంటి స్వరూపం. ఆ పరబ్రహ్మమున్నదే అది నిమిత్త కారణంగా ఉంది. దాని మాయాశక్తి అంటే ఇప్పుడు ఆయన కన్నా వేరా? ఆయన మాయాశక్తి ఆయనే. మమ మాయా దురత్యయా, నేను అనుగ్రహించాలి తప్ప నా మాయని నువ్వు దాటలేవు, నేను అనుగ్రహిస్తే దాటుతావు. కాబట్టి ఇప్పుడు మాయ కూడా ఆయనదే, ఉపాదాన కారణం. కార్యం జగత్తు. అంటే నిజానికి ఉపాదాన కారణమేదో అది, కార్యముగా ఉన్నదేదో అది, నిమిత్త కారణమైన బ్రహ్మము మూడు ఒక్కటే అయి ఉన్నది. ఆయన మాయాశక్తి జగత్తుగా కనపడుతోంది. ఆయన మాయాశక్తి ఆయన కన్నా భిన్నం కాదు. ఆ మాయాశక్తే జగత్తుగా పరిణమించింది. ఇప్పుడు శక్తి అనగానే అమ్మవారు. ఆయన మాయాశక్తి జగత్తయినది. మూడున్నాయా? లేవు, ఒకటే ఉంది. కానీ మనకి ఏది సత్యంగా కనపడుతోంది? జగత్తు సత్యంగా కనపడుతోంది. అసలు నిమిత్త కారణమైన బ్రహ్మము లేనే లేడని అనిపిస్తోంది. ఈ లేనే లేడని అనిపించి జగత్తు మాత్రం కనపడుతున్నది సత్యంగా అనిపిస్తోంది తప్ప జగత్తు జగన్నాథుడుగా, లోకము లోకేశ్వరుడుగా, విశ్వం విశ్వనాథుడిగా కనపడటం లేదు. కనపడకుండా చేసిందేవరో ఆవిడ తిరోధాన ప్రక్రియ చేసిన మాయాస్వరూపిణి అమ్మవారి, ఆవిడ త్రిపుర సుందరి. ఆవిడ దీనికోసం ఏం చేసిందంటే ఆకాశాద్వాయు వాయురగ్ని, ఆ ప్రకారంగా సృష్టి చేసేటప్పుడు ఆకాశము, ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి ఏదో వరుసగా ఒక్కొక్క దాన్ని అగ్ని, అగ్ని నుంచి నీరు, నీటి నుంచి భూమి, పంచభూతాలు, అక్కడి నుంచి మళ్ళీ మనోబుద్ధి చిత్త అహంకారములు, వీటికి శబ్దస్పర్శ రసరూప గంధాలు, ఇవన్నీ తీసుకొచ్చి పెద్ద అట్టహాసం చేసి సృష్టి చేసింది. వీటిలో పడి అలా తిరుగుతూనే ఉన్నాడు. నిజానికి ఇవన్నీ కలిపి ఉన్నది ఒక్కటే.
ఇంట్లో కొయ్య ఉందని చెప్పి తాతగారు ఏం చేశాడంటే ఓ ఏనుగు బొమ్మ, ఓ గుర్రం బొమ్మ, ఓ ఒంటె బొమ్మ, ఓ కోతి బొమ్మ అన్నీ చేసి మనవాడికి ఇచ్చాడు. వాడు తాత తాత గుర్రం, తాత ఏనుగు అంటున్నాడు. తాత అన్నాడు కొయ్య అన్నాడు. వాడన్నాడు నీ బుర్ర, ఇది గుర్రం, ఇది ఏనుగు, కొయ్య అంటావేమిటన్నాడు. ఎవరు సత్యం? తాత చెప్పిందే సత్యం, అంతా కొయ్య సత్యం. కానీ పిల్లాడికి అలా కనపడితే ఎలా ఆడుకుంటాడు? అంతా ఒక్కటే అంటే వాడు ఆడుకుంటాడా? ఇదంతా కొయ్యి అంటే వాడు వైరాగ్యం వచ్చేస్తుంది వాడికి, వాడికి జ్ఞానం వచ్చేసిందని గుర్తు. ఏదో హస్తామలకాచార్యుల వారిలో అయిపోతాడు. అందుకని కాదు, వాడికి అలా భిన్న భిన్నంగా భిన్న భిన్నంగా ఇదంతా జగత్తు అన్నప్పుడే రాగము, ద్వేషము, వాళ్ళ మీద కోపం, వీళ్ళ మీద కోపం, నిన్నడు మిత్రుడు ఇవాళ శత్రువు, ఇవాళ శత్రువు రేపు మిత్రుడు, ఇదంతా ఎందుకని రాగద్వేషాల వలన ఏర్పడుతుంటుందంటే అవిద్య. దాంట్లోంచి ఇన్ని రావాలి, ఇందులోంచి పాపపుణ్యాలు రావాలి, దీంట్లోంచి పునర్జన్మ రావాలి. తిప్పుతున్నావు కదమ్మా. ఈ విషయం అసలు రేఖామాత్రంగానైనా నేను ఇప్పుడు స్పృశించలేదు కొన్ని కోట్ల జన్మలుగా. అసలు అలా ఉందన్న భావన నాకు రాలేదు. అలా కానీ ఎప్పుడైనా తెలిసింది అంటే ప్రయాణం మొదలెట్టావని గుర్తు, ఆవిడ అనుగ్రహం మొదలైందని గుర్తు. బయలుదేరుతావు, ఎప్పటికో చేరుతావు. దాని గురించి ఇంకా బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదు. కాశీ వెళ్ళాలనుకున్నవాడు ఒక్కడుగు ముందుకేస్తే కాశీ ఓ అడుగు దగ్గరైపోయింది. ఒక్కొక్కడుగు వేసినవాడు ఎప్పటికో అప్పటికి కాశీ చేరుతాడు. కాబట్టి అంత గొప్ప దానివమ్మ నువ్వు, అటువంటి త్రిపుర సుందరివి. కాబట్టి సౌఖ్యం తనోతి సరసీరుహ సంభవాదే, బ్రహ్మాదులకు కూడా సుఖాన్ని నువ్వే ఇవ్వాలి అని చెప్పి ఈ స్తోత్రాన్ని పూర్తి చేస్తూ చిట్ట చివర శంకరాచార్యులు వారు ఏం చేశారంటే, అబ్బాయి నేను ఇదంతా నీకు ఎందుకు ఇచ్చానో అర్థమైందా అని అడిగారు. అడిగి మళ్ళీ ఒక చిన్న ప్రశ్నోటి అందులో పెట్టారు. మళ్ళీ ధ్యానం చేయిస్తారు. ఏదో ఇది చదువుకుంటే దుస్వప్నాలన్నీ పోతాయి, ఇది చదువుకుంటే కొడుకులు పుడతారు, ఇది చదువుకుంటే కూతుళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతాయి, ఇది చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయి, ఇది చదువుకుంటే పదవీ విరమణ వయస్సులు పెరుగుతాయి, అలా ఏం చెప్పరు ఆయన. ఆయన మనిషి తరించే మార్గాలు చెప్తారు జగద్గురువులు కాబట్టి. కాబట్టి ఆయన అన్నారు, హ్రీంకారత్రయ సంపుటేన మహతా మంత్రేణ సందీపితం స్తోత్రం యప్రతివాసరం తవ పురో మాతర్జపేన్మంత్రవిత్. అమ్మ, మూడు హ్రీంకారములతో ఉన్నటువంటి ఒక గొప్ప మంత్రానికి సంబంధించిన విశేషాన్ని అంతటినీ నేను ఈ పై స్తోత్రంలో చెప్పానమ్మా. ఇప్పుడు దీన్ని ఎవరైనా నీ ముందు నించుని ప్రతిరోజు చదివితే వాడికి తస్యక్షో నిభుజో భవంతి వశగా లక్ష్మీశ్చిరస్థాయిని. చక్రవర్తులు కూడా వాడి ముందుకు వచ్చినప్పుడు చేతులు కట్టుకుని నిలబడి నమస్కారం చేసి మాట్లాడతారు. వాడు చక్రవర్తి అక్కర్లేదు, చక్రవర్తులు వాడి ముందు తల వంచుకు మాట్లాడతారు.
లక్ష్మీ చిరస్థాయిని, వాడి దగ్గర లక్ష్మి చిరస్థాయిగా ఉంటుంది. లక్ష్మి అంటే ఏమిటి? కోట్లు ఉండిపోయి అనుకోండి నిద్ర పట్టదు. అవసరం ఏర్పడినప్పుడు తడుముకోకుండా రావడమే లక్ష్మి నా దృష్టిలో. ఆకలి వేస్తే అన్నం దొరకడం, దాహం వేస్తే నీళ్లు దొరకడం, అవసరం వస్తే డబ్బు దొరకడం, నాకేం లేదన్న భావనతో బతకగలగడం, అదే లక్ష్మి. లక్ష్మీ చిరస్థాయిని వాణీ నిర్మల సూక్తి భారభరిత జాగర్తి దీర్ఘం వయః. అమ్మా లక్ష్మీ లక్ష్మీదేవి అనుగ్రహం పొందడమే కాదమ్మా, సరస్వతీ అనుగ్రహం ఎంత గొప్పగా పొందుతాడంటే చాలా తేలికగా అవతల వాళ్ళకి ఎంత జటిలమైన విషయమైనా సరే చెప్పగలిగినంత గొప్ప వాగ్వైభవాన్ని పొందేస్తాడు. అటువంటి వాగ్దేవి కటాక్షాన్ని పొందుతాడు. తాను అర్థం చేసుకున్నప్పుడు కష్టపడతాడు, ఇతరులకు అర్థమయ్యేటట్టు చెప్పేటప్పుడు అంత తేలికగా అర్థమయ్యేటట్టు చెప్పేస్తాడు. నిర్మల సూక్తి భారభరిత జాగర్తి దీర్ఘం వయః. ఇంకేమివ్వాలి? అయితే ఈ స్తోత్రంలో చమత్కారం ఏమిటంటే శంకరాచార్యులు వారు ఏమన్నారు? హ్రీంకారత్రయ సంపుటేన మహత. అమ్మా నేను హ్రీంకారత్రయంతో కూడుకున్నటువంటి దాన్ని ఇచ్చాను అన్నారు. మీరు ఈ స్తోత్రాన్ని చూశారనుకోండి, చివరి శ్లోకంలో హ్రీం అని కనపడింది కాబట్టి ఓసారి అన్నారు. దాని ముందు శ్లోకంలో హ్రీంకారమేవ తవ నామ తదేవ రూపం అన్నప్పుడు హ్రీం అన్నారు, రెండు. మళ్ళీ పదకొండో శ్లోకంలో హ్రీం హ్రీమితి ప్రతిదినం నాలుగు. అంతకుముందు మళ్ళీ ఐదో శ్లోకంలో హ్రీంకారమేవ ఐదు. మరి ఐదు మాటలు ఈ శ్లోకం ఈ శ్లోకాల్లో ఈ స్తోత్రంలో ఆయన హ్రీంకారం అన్నారు. అది చదివినప్పుడు మనం కూడా ఐదు మాటలు హ్రీంకారం అన్నాం. ఆయన అన్నారు హ్రీంకారత్రయ సంపుటేన, మూడు సార్లు హ్రీంకారం వచ్చేటటువంటి మంత్రంగా నేను ఇది చెప్పానమ్మా అన్నారు. అదేమిటి? మళ్ళీ మనసు పెట్టిస్తారు, మళ్ళీ ఆలోచించాలి. చివరికి వచ్చేసింది అమ్మాయ ఏదో లక్ష్మీ చిరస్థాయిని బాగుంది కానీ హ్రీంకారత్రయ సంపుటేన మహత, ఎక్కడ మూడు మాటలు హ్రీంకారం ఏదైనా వదలాలా? ఏమిటి దాని అర్థం? హ్రీం హ్రీమితి అది అన్వయం కాదా? మరి ఎందుకు మూడు మాటలే హ్రీంకారం అన్వయం అవుతున్న మంత్ర వ్యాఖ్యానం ఇందులో ఉందంటారేమిటి? మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే అందరూ పంచదశీ మంత్రాన్ని ఉపదేశం పొందలేరు. పదిహేను అక్షరాలతో ఉంటుంది పంచదశీ మహామంత్రం, అది బాలాస్వరూపం, అమ్మవారి అనుగ్రహం. దాన్ని దాటితే షోడశి, పదహారు అక్షరాల మంత్రం. ఈ పదిహేను అక్షరాల మంత్రం ఏదైతే ఉందో శ్రీ విద్యలో అది పరమశక్తివంతం.
అమ్మవారి అనుగ్రహం చాలా తేలికగా లభ్యమవుతుంది. బాలాస్వరూపంతో పలుకుతుంది అంటారు. అటువంటి గొప్ప మంత్రం పంచదశి. అది అందరూ ఉపదేశం పొంది అందరూ మంత్రార్థం తెలుసుకుని అందరూ చెప్పడం సాధ్యమయ్యే విషయం కాకపోవచ్చు, నియమపాలనం చేయడం కష్టం కాబట్టి. అందున బీజాక్షరాలతో ఉంటుంది. ఇది చెప్పడానికే లలితా సహస్రనామ స్తోత్రంలో కొన్ని నామాలున్నాయి. శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ. ఆ పదిహేను అక్షరాల మంత్రంలో ఐదు ముందున్నటువంటి అక్షరాల్ని కలిపి అమ్మవారి యొక్క ముఖం కింద చెప్తారు. అంటే అమ్మవారికి స్థూల రూపం ఒకటి ఉంటుంది, అమ్మవారి బీజాక్షరాలే అమ్మవారి యొక్క రూపంగా మారిపోతాయి. ఆదిక్షాంత సమస్త వర్ణ నికరీ శంభు ప్రియేశాంకరి అంటారు. ఆ నుంచి క్షా వరకు నీ రూపమే అంటారు. బీజాక్షరములు అమ్మవారి రూపంగా మారతాయి. మీ మారినప్పుడు ఈ పదిహేను అక్షరాలు ఉన్నటువంటి పంచదశీ మహామంత్రంలో ఉన్న మొట్టమొదటి ఐదక్షరాలు అమ్మవారికి ముఖం. విచిత్రం ఏంటంటే ఆ ఐదు అక్షరాల్లో చివరక్షరం హ్రీం. శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ, దాన్ని వాగ్భవకూటం అంటారు. ఆ పదిహేను అక్షరాల మంత్రంలో మొదట ఐదు అక్షరాలకి వాగ్భవకూటం అని పేరు, చివరక్షరం హ్రీం ఐదులో. తర్వాత కంఠాద కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి, దాన్ని మధ్యకూటం అంటారు. అందులో నాలుగు అక్షరాలు ఉంటాయి. ఈ నాలుగు అక్షరాల్లో మళ్ళీ చివరక్షరం హ్రీం. అది కంఠం నుంచి నడుము వరకు అమ్మవారి రూపంగా చెప్తారు ఆ నాలుగు బీజాక్షరాల్ని. దాన్ని మధ్యకూటం అని పిలుస్తారు. మళ్ళీ ఆ తర్వాత శక్తికూటైకతాపన్న కట్యదో భాగధారిణి, శక్తికూటం అంటారు. అది నడుం దగ్గర నుంచి ఇంకా పాదాల వరకు వస్తుంది. దాంట్లో ఆరు అక్షరాలు ఉంటాయి. ఈ ఆరు అక్షరాల చివరక్షరం హ్రీం. ఈ మూడు అమ్మవారి యొక్క రూపమే. ముఖం ఒకటి, కంఠం నుంచి నడుము వరకు ఒకటి, నడుం నుంచి కింద వరకు ఒకటి. మూలకూటత్రయకళేబరా, ఈ మూ మూడు కూటములు కలిపి అమ్మవారి యొక్క శరీరం. ఇప్పుడు ఇవి పలుకుతున్నాడు అంటే అమ్మవారి రూపాన్నంతటినీ కూడా చూస్తున్నాడు అని గుర్తు. పైగా అది బీజాక్షరం కాబట్టి విస్ఫోటన శక్తితో పనిచేస్తుంది, అపార శక్తి. అయితే అందరూ చెయ్యలేరని శంకరాచార్యుల వారు ఈ లోకానికి చేసిన మహోపకారం ఈ స్తోత్రం కింద మార్చారు. ఇప్పుడు హ్రీంకారత్రయ సంపుటే నమహత అంటే ఈ స్తోత్రంలో ఉన్న హ్రీంకారములు లెక్క పెట్టమని కాదు. పంచదశాక్షరీ మహామంత్రంలో ఆ పదిహేను అక్షరాల మంత్రంలో ఐదు అక్షరాలు అమ్మవారి ముఖం, నాలుగు అక్షరాలు కంఠం నుంచి నడుము, ఆరు అక్షరాలు నడుం నుంచి పాదాల వరకు మూడు కూటాలు. అందులో ఐదులో చివరిది హ్రీం, నాలుగులో చివరిది హ్రీం, ఆరులో చివరిది హ్రీం. ఆరు ఐదు పదకొండు నాలుగు పదిహేను.
ఇప్పుడు ఆ హ్రీములు మూడు కలిపితే ఉన్న మంత్రం ఏదుందో అది కోటి పర్యాయములు జపం చేసేసినట్టే నీ ముందు నిలబడి ఈ స్తవం చేసేస్తే. అప్పుడు దాని వలన ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితం దీనివల్ల వచ్చేసింది. నేను అలా అనుగ్రహించేశాను జగద్గురువుగా. అమ్మవారే శంకరాచార్యులు గారు శంకరాచార్యుల వారిగా వచ్చారు కాబట్టి లోకానికి ఇంత గొప్ప భిక్ష పెట్టేశారు. ఆ మంత్రం చెయ్యాలి అంటే బోలెడన్ని నియమాలు, వ్యవహారం ఉంటాయి, ఉపదేశాలు, అదంతా అక్కర్లేకుండా నేను స్తోత్ర రూపంలో ఇచ్చేస్తున్నా. ఇలా చదివేయండి. ఇది అమ్మవారి దగ్గర నిలబడి ఎవడైనా ప్రతిరోజు చదివితే వాడు పంచదశాక్షరీ మహామంత్రాన్ని పరమనియమంతో ఏ కోటి మాటలు చేసేసినట్టే లెక్క. కాబట్టి అమ్మవారి అనుగ్రహానికి పాత్రుడైపోయాడు. అప్పుడు వాడికి ఏ కళ్యాణ వృష్టి కలగదు. మొదటిది వాగ్దేవీ కటాక్షం, అంటే సరస్వతీ కటాక్షాన్ని దాటింది. మొదట తాను అర్థం చేసుకోగలిగాడు. ఆవిడ కృప లేకుండా ఆవిడ గురించి ఎలా అర్థమవుతుంది అసలు? ఆవిడ కృప లేకుండా ఆవిడ అర్థం కాదు. ఆవిడ కృప లేకుండా ఆవిడ అర్థం కాదు. ఆవిడ కృప లేకుండా ఆవిడ గురించి ఒక అక్షరం పలకడం సాధ్యం కాదు. ఎందుకంటే ఆవిడే శక్తి, ఆవిడే సారస్వతం, ఆవిడ అనుగ్రహమే పలికిస్తుంది అంతే. ఆవిడ అనుగ్రహం లోపించింది, కళ్ళ చూపు మందగించిన వాళ్ళు ఉన్నారు, తల తిరిగిన వాళ్ళు ఉన్నారు, కళ్ళు తిరిగిన వాళ్ళు ఉన్నారు, బుద్ధి స్థిమితం కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఎందరో మీరు చరిత్ర చదివితే మధ్యలో స్తోత్ర వ్యాఖ్యానాలు వదిలిపెట్టేసిన వారు ఎందరో ఉన్నారు. ఎందుకంటే ఆవిడ అనుగ్రహానికి పాత్రులు కాలేకపోయారు. పాత్రులు కాలేకపోతే ఆవిడ పూర్తి చేయనివ్వదు, ఆవిడ అక్కడ ఆపేస్తుంది అంతే. లలితా సహస్రనామ స్తోత్ర వ్యాఖ్యానం మొదలుపెట్టి కళ్ళు బైర్లు కమ్మి ఆపేసిన వాళ్ళు ఉన్నారు. భాస్కర్ రాయల వారు అనుగ్రహించింది చేశారు. ఆమె అనుగ్రహం ఎవరి ఎందుందో వారే అవి చేయగలరు. అంటే అది వారి గొప్ప కాదు, అమ్మవారు లోపల నుంచి పలుకుతోందని గుర్తు. అక్కడ నుంచి లక్ష్మీ చిరస్థాయిని, ఆయన ఉన్నంతకాలం ఆ లక్ష్మి అలా ఉండవలసిందే అంతే, ఇక చెదరడానికి వీల్లేదు. ఆయనే లక్ష్మీస్థానమై ఉన్నాడు. కాబట్టి హ్రీంకారత్రయ సంపుటేన మహతా మంత్రేణ సందీపితం స్తోత్రం య ప్రతివాసరం తవ పురో మాతర్జపేన్మంత్రవిత్. అమ్మవారి ముందే కూర్చుని చదివాం మనం ఇన్నాళ్ళు. తస్యక్షోణిభుజో భవంతి వశగా లక్ష్మీ చిరస్థాయిని వాణీ నిర్మల సూక్తిభారభరితా జాగర్తి దీర్ఘం వయః. రేపు ఎల్లుండి కూడా మనం ఈ స్తోత్రాన్ని చదువుతాం, కానీ స్తోత్ర వ్యాఖ్యానం మాత్రం పూర్తయిపోయింది అని అంటున్నా. నిజానికి పూర్తి స్థాయిలో చేస్తే ఈ సమయంలో అయిపోయేది కాదు, కానీ సమయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రధానమైన విషయాన్ని చెప్పాను. ఇప్పుడు పిల్లలకి ఆనించి నేర్పుతారు, అలా కాకుండా ఏదో డాక్టరేట్ చేయడానికి వెళ్ళినటువంటి వాడు సిద్ధాంత వ్యాసాన్ని ప్రతిపాదించేటటువంటి వాడికి వాళ్ళు నేర్పుతారా? అక్కర్లేదు. ఆయనకు ఒక విషయాన్ని సూక్ష్మంగా చెప్పేస్తే చాలా అల్లేస్తాడు ఆయన. వాళ్ళు బాగా విద్యావంతులు, ఒక్కొక్కసారి అన్నీ తెలిసి ఏమీ తెలియనట్టు కూర్చుంటారంతే వాళ్ళు. అది వాళ్ళ వినయం అంతే. ఈ సభ లాంటిది, అందుకని వాళ్ళకి పెద్ద విస్తారంగా విశేషంగా చెప్పడం నా అజ్ఞానం అయిపోతుంది. కాబట్టి ఇక్కడతో కళ్యాణ వృష్టి స్తవః వ్యాఖ్యానం చేయించినటువంటి ఆ భగవతి పాదార విందములకు నా శిరసు తాటించి నమస్కరించి, నేను బతికున్నంత కాలం నన్ను ఇలాగే ఉపకరణంగా స్వీకరించి ఆ తల్లి నా చేత పలికించి నేను అట్లా అమ్మ గురించి మాట్లాడుతుండగానే నా ఊపిరి ఆగిపోయేటట్టుగా చెయ్యమని అమ్మని ప్రార్థన చేస్తూ మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.